చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. కానీ చి చికెన్ ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా రకరకాలుగా చేస్తే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మనం వైట్ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేను మీ Lakshmi Prasanna. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీ పట్టాలి. దానికోసం మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలండి. నూనెతో అయినా వేయించుకోలేదు, నేను ఇక్కడ నెయ్యితో వేయించానండి. ఏమేమి తీసుకోవాలంటే కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, ఉల్లి ఒక ఉల్లిపాయ, వీటన్నిటిని తీసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఎలాగంటే మనం ఇంక ఇందులో కారం వేయం కాబట్టి ఈ పచ్చిమిర్చినే మనం ఇంకా మన కారం ఎంత ఎంత తింటామనేది చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ కారం తినేవాళ్ళు కొన్ని ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేను హాఫ్ కేజీకి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని వేసానండి. అదేవిధంగా మనం అల్లం పేస్ట్ వేస్తాం కదా, అల్లం కూడా వేయించుకోవాలండి. కొద్దిగా ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు లైట్గా, మరీ బాగా వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయలని కూడా వేయించుకోవాలి. వేయించిన తర్వాత చల్లార్చిన తర్వాత వీటిని మిక్సీ పట్టాలండి. ఈ పేస్ట్ అనే దాన్ని మనం చికెన్లో యాడ్ చేసుకోవాలి కర్రీలో. దానికోసం ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం మసాలా దినుసులన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని లైట్గా ఎగనిచ్చిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయని సన్నగా తరుక్కొని ఆ ఉల్లిపాయను కూడా యాడ్ చేయాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అయితే ఏంటంటే ఇందులో ఫ్రెష్ క్రీమ్ అని మనకి బయట ఒక క్రీమ్ దొరుకుతుందండి. ఆ క్రీమ్ యాడ్ చేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ప్రజెంట్ నేనైతే అది క్రీమ్ వేయలేదు. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేసేటప్పుడు ఆ క్రీమ్ కూడా వేసి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఫ్రెష్ క్రీమ్ అని అడిగితే ఇస్తారు బయట, మనకి ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉంటాయి కదండి, అలా అక్కడ దొరుకుతుంది. ఇక ఇప్పుడు అవన్నీ ఆనియన్ అంతా వేగిన తర్వాత ఈ పేస్ట్ అనేదాన్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది ఇందులో ఉన్న ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఈ పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. మనం వీటిని ఇందాక లైట్గా వేయించుకున్నాం కదండి, సో ఇప్పుడు ఆ పచ్చివాసన అంతా పోవాలి కాబట్టి ఇందులో ఉన్న ఈ పేస్ట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చే విధంగా బాగా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఇగో మనకి ఆయిల్ అనేది పైకి వచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం మనం చికెన్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని యాడ్ చేస్తున్నాను అందులో.
ఈ చికెన్ అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక వేసుకున్న ఈ మిశ్రమం అంతా ఆ చికెన్ ముక్కలకు బాగా పట్టాలండి. అప్పుడు మనకి చికెన్ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఆ పేస్ట్ వల్ల మనకి బాగా కర్రీ అనేది బాగా టేస్ట్ ఉంటుంది. మనం బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసాం కదండి, ఆ మిక్సీ ఆ మిశ్రమం అంతా ఈ ముక్కలకు బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి మధ్యలో. ఇప్పుడు దీంట్లో ఒక టమాటాని తీసుకొని దాన్ని మిక్సీ బట్టి ఆ టమాటా సూప్ను కూడా ఇందులో వేయాలండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక టమాటా వేసాను. ఒకవేళ కేజీ తీసుకున్నట్లయితే రెండు టమాటాలు తీసుకోవచ్చు. రెండు పెద్ద సైజు టమ్ నిమ్మకాయ సైజు అంత ఉంటుంది కదండి, అంత టమాటాలు తీసుకొని యాడ్ చేయండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, బాగా కలుపుతూ ఉండాలండి. ఆ మిశ్రమం అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు చికెన్ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. మనకి ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ రెడీ అయినట్టుంది కదండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే గరం మసాలాని వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవటం అండి. ఇలా వేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. అలా ఉడకనిచ్చిన తర్వాత సిమ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Thank you.